వంశీ గారు కూడా పాల్గొనడం జరిగింది. అలాగే మాకు సుబ్బరామరెడ్డి గారి అబ్బాయి కూడా ఈరోజు రావడం జరిగింది. సో మా అందరూ కూడా మరెన్నో షాపింగ్ మాల్ రావాలని చెప్పేసి ముఖ్యంగా వారు అధినేత కూడా ఒక మాట అన్నారు. చెన్నై షాపింగ్ మాల్ అధినేత ఏమన్నారంటే, మేము ఇంకా ప్రతి జిల్లాలో మేము షాపులు ఓపెన్ చేస్తాం, ఆల్మోస్ట్ అన్ని జిల్లాలో కూడా ఓపెన్ చేస్తామని చెప్పేసి. ఇది చాలా సంతోషం. ఎందుకంటే ఈ షాపింగ్ మాల్స్ ఎక్కువ వస్తే ఎంప్లాయ్మెంట్ వస్తుంది, బిజినెస్ ఉంటుంది, అదే మనకి ఆర్థికంగా కూడా కొంత స్థిరపడడానికి ఆస్కారం ఉంటుంది. ముఖ్యంగా ఎక్కువ మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కనుక వారికి మేము స్వాగతం పలుకుతున్నామండి. రాజకీయ నాయకులుగా మేము ఖచ్చితంగా బిజినెస్ ఎవరైతే చేసుకుంటారో, ఎవరైతే ఎంప్లాయ్మెంట్ కల్పిస్తారో వాళ్ళందరికీ కూడా మేము సహాయ సహకారాలు అందిస్తాం, స్వేచ్ఛగా చేయొచ్చు. ఇంకా ఎవరైనా సరే మీ ద్వారా తెలియజేస్తున్నాం, ఈరోజు మనం మళ్ళీ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకోవడానికి మరి ఎక్కువ మంది ఇండస్ట్రీ పెట్టాల్సిన అవసరం ఉంది.